అర్హులకు అందచేయకుండా అలానే పక్కన పెట్టారు. తీరా ఎలక్షన్లు అయ్యేదాకా కూడా పంచకుంటే అవి అక్కడనే ముక్కుతూ మూలుగుతూ చివరికి శిథిలావస్థకు కూడా చేరుకున్నాయి. ఒక్కొక్క దశ ఒక్కొక్క కాడ శిథిలావస్థకు కూడా వెళ్ళిపోతున్నాయండి. అలాంటి డబల్ బెడ్రూమ్లు ఇండ్లను ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా వాటిని పట్టించుకోకపోగా లబ్ధిదారులకు అందచేయకుండా కాలం వెళ్ళదీస్తూ ఇన్ని రోజుల నుంచి అయితే ఎన్నడో జరిగిన సర్వే, ఎన్నడో లబ్ధిదారులను ఎంపిక చేశారు. వాటికి సంబంధించిన ఒక వెబ్సైట్ కూడా తీసుకురావడం అంటూ జరిగింది. కానీ ఈ లబ్ధిదారులకు అందేది ఎన్నడు, గవర్నమెంట్ ఇచ్చేది ఎన్నడు, వాళ్ళు తీసుకొని అనుభవించేది ఎన్నడు? ఒక్కసారి ఆలోచించుకోండి. లబ్ధిదారులను ఇన్ని రోజులుగా ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ సర్కారును ఏమనుకోవాలి? గత ప్రభుత్వం కట్టించిన ఇండ్లను కూడా వీళ్ళకు పంపిణీ చేయడానికి కూడా చేత కావట్లేదు. ఎందుకు ఇలా అనేది కూడా అర్థం కావట్లేదండి. నేను చెప్పిన విధంగా మీరు తమ్నెల్లో చూశారు కదా, ఇది ఎక్కడ జరిగిందో మీకు తెలుసుకునే ముందైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి చాలా విషయాలు అనేది మనం తెలుసుకోవాలి. ఈ గవర్నమెంట్ చేస్తున్న పద్ధతి సరిగ్గా లేక అసలు వాళ్ళు ఎందుకు ఇంకా ఎంత వెయిట్ చేస్తారు? ఒక్కొక్క లబ్ధిదారులు వాళ్ళకు కట్టుకోవడానికి డబ్బులు లేక, ఇల్లు లేక, స్థలాలు లేక, వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన పథకాలకు కూడా అర్హులై ఉండి కూడా వాళ్ళు ఎన్ని రోజులని వెయిట్ చేస్తారు? ఎందుకు వెయిట్ చేయాలి? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది ఏదైతే ఉన్నదో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను గత ప్రభుత్వం కట్టించిందే, బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన బాపతి ఆ ఇండ్లను వీళ్ళు ఆక్రమించుకున్నారు. ఎందుకు ఇంకా ఎందుకు చూడాలి? లేట్ ఏంది కథ? అక్కడ ఉన్న లబ్ధిదారులు ఎవరో తెలుసు, లబ్ధిదారులను ఎంపిక చేసిండ్రు. వాళ్ళకు ఆ ఇండ్లు కట్టించిన ఇండ్లను ఎందుకు ఇవ్వకుండా ఆపుతున్నారు అని వాళ్ళకు అక్కడ కోపానికి గురైన వాళ్ళు ఆవేశాలకు గురవుతున్నారు. ఇంకా మీకు లబ్ధిదారులను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు కదా, మీరు లబ్ధిదారులు ఎవరో తెలుసు కదా, అర్హులు ఎవరో మీరు నిర్ణయించుకున్నారు కదా, నిర్ణయించుకున్న తర్వాత కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ళను ఎందుకు పంపిణీ చేస్తలేరని వాళ్ళు ఆవేశానికి గురయ్యి వాళ్ళే స్వయంగా ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమించుకొని కొబ్బరికాయలు కూడా కొట్టుకున్నారండి. అక్కడికి పోలీసులు రావడము, అక్కడ తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొనడం అంటూ జరిగిందండి. ఇది ఉమ్మడి వరంగల్ డిస్టిక్ మహబూబాబాదు జిల్లా కొత్తగా ఏర్పడ్డది కదా, మహబూబాబాదు జిల్లాలో తొర్రూరు మండలంలో ఉన్నటువంటి దుబ్బపల్లెలో కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నారంటే వాళ్ళు చాలా రోజుల నుంచి వెళ్ళి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించినప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఇక వాళ్లకు సహనం కోల్పోయింది. మా ఇళ్లను మాకు అప్పచెప్తే మేము వాడుకుంటాం కదా అని ఎంత ఆగ్రహ ఆవేశాలకు గురైతే అంతగానము వాళ్ళు చేస్తారు. ఒకసారి ఆలోచించండి. ఈ చూస్తుంటే రాష్ట్రంలో మొత్తం ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇదే విధంగా ఇదే సమస్య కూడా కావచ్చును. గవర్నమెంట్ తొందరలోనే పంపిణీ చేయాలి ఈ కట్టించిన ఇండ్లను అన్నిటినీ. వాళ్ళకి ఎక్కడైతే ఎన్ని ఉన్నాయో అక్కడ లబ్ధిదారులు ఉన్న మేరకు అక్కడ లాటరీ ద్వారానో లక్కీ ద్వారానో ఏదో ఒకటి చేసి వాళ్ళకి అప్పచెప్తే బాగుంటుంది కదా. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? ఇప్పటికే సగం శిథిలావస్థకు వచ్చాయి. ఇక వాళ్ళకి ఇచ్చే లాభము ఒకసారి ఆలోచించుకోండి. Thank you.